అస్సలాము అలైకుం ఇఫ్తిఖార్ భాయ్.
వాలేకుమ్ అస్సలాం.
భాయ్, రెండు వేల పద్నాలుగు మనం విభజిత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి విభజించబడిన తర్వాత మరి ఆ రోజున ఆంధ్రులుగా తెలుగువారిగా మన బాధ అయితే వర్ణాతీతం, అది ఎవరికి కూడా చెప్పుకోలేనిది, అది ఎవరికి అర్థం కానిది, దేశంలో ఉన్నటువంటి ప్రజలకి అది అర్థం కానిది. ఎందుకంటే ఒక తెలుగువాడిగా తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత హైదరాబాద్ వంటి మహానగరాన్ని మనం కోల్పోయిన తర్వాత మనకు నిజంగా దిక్కుతోచని పరిస్థితి. ఆ రోజుల్లో నిజంగా మరి మా బాధ అయితే వర్ణాతీతం. ఆ టైంలో మీ ఫీలింగ్స్ ఎలాగా ఉన్నాయనేటువంటిది ఒకసారి మాతో.
వాస్తవానికి బాధ మీది మాదని కాదు, రాష్ట్ర విభజన అనేది ఒక పెద్ద బాధాకరమైన సంఘటన మా సంఘటన. ఎందుకంటే హైదరాబాదు మనది, మన రాష్ట్ర రాజధాని అని ఒక ఆశ మనకు ఉండిందప్పుడు, ఆడ ఒక గర్వం అది. యాక్చువల్గా చెప్పాలంటే ఒక కంప్లీట్లీ ఒక ఇరవై ఐదు ఏళ్లలో డెవలప్ అయిన కంప్లీట్గా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ అయిన సిటీ మాతో జారుతున్నదని ఒక బాధ ఉండింది. ఇది ఖచ్చితమైన బాధనే, దానికి అది ఎప్పటికంటే ఎప్పటికీ మర్చిపోలేని బాధ.
మరి అదే టైంలో మరి ఆ వచ్చిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడానికి గల ముఖ్య కారణం కూడా డెవలప్మెంట్ బేస్ చేసుకొని అంటారా, లేకపోతే మరి ఎందుకంటారు?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉన్నా, రాజశేఖర రెడ్డి కొడుకు కదా అన్న అభిమానం ఉన్నా, చంద్రబాబును ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నిక చేసుకోవడానికి ముఖ్య కారణము ఒక ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు అని ఒక నమ్మకము.
అంటే అప్పటికి ప్రూవ్ అయి ఉన్నారు కాబట్టి ఆయన.
ఎస్,
అయితే మరి చంద్రబాబు నాయుడు గారి మీద ఏ నమ్మకం అయితే పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల పద్నాలుగులో మంచి మెజారిటీతో గెలిపించారో అవి ఎంతవరకు పూర్తయినాయని చెప్పేసి భావిస్తున్నారు మీరు?
వాస్తవానికి ప్రజలు చాలా ఆయన కష్టపెట్టకుండా మన రాష్ట్ర విభజన అయిపోయింది కదా, ఆ విభజన తర్వాత వచ్చే బాధలను ప్రజలకు తెలియకుండా చాలా బస్ ఛార్జీలు పెంచకుండా, పన్నులు ఎక్కువ వేయకుండా, చాలా సామాన్యంగా ఎక్కడ ఆగకుండా ఒకటో తేదీ పెం అన్నీ చేసిన తర్వాత ప్రజలకు ఏమైందంటే ఆశ పెరిగింది, ఆశ పెరిగింది.
జీతాలు ఎక్కడ ఆగకుండా,
జగన్మోహన్ రెడ్డి ఒక స్ట్రాటజీ ప్రకారము నేను ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది ఇస్తాను, అది ఇస్తానని జనాలను ఆశ పట్టించాడు, ఆశ పుట్టించాడు. ఆ ఆశతో చంద్రబాబు లాంటి ఒక మంచి నాయకుడిని మనం కోల్పోయాము.
అంటే మీరు అన్నట్టుగా ఆశ పుట్టింది అని చెప్పేసి అంటే తెలుగువారిగా మాకు తెలుగు వాళ్ళు అని చెప్పేసి అంటే ఎంతో ఆలోచన పరులు అని చెప్పేసి అంటారు. మరి ఆలోచన పరులైనటువంటి వ్యక్తులు మరి అంత అనాలోచితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఏమంటారు దాన్ని కారణామాలు అంటే ఆయన మైండ్ సెట్ అనేటువంటి తెలిసి కూడా మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అవకాశం ఇచ్చారంటారు?
వాస్తవానికి ఆయన మైండ్ సెట్ ఎవ్వరికి తెలియదు. ఆయన అప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకు మాత్రమే, ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి, నేను మీకు మేలు చేస్తాను అని ఆయన నమ్మకం కుదిరించాడు. అప్పుడు ఆ నమ్మకమే ఆయన గెలిపించింది.
మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఫీలింగ్ ఎలా ఉంది? జగన్ ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ అదే ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు. ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాలు చేశారు, ఏం చేశారు ఒకసారి పక్కన పెట్టినట్లయితే కనుక నవ్యాంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలు చంద్రబాబు గారు నాయుడు గారి ఐదు సంవత్సరాల పాలన చూశారు. అదే సమయంలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా ఐదు సంవత్సరాలు చూశారు. మరి ఈ రెండింటిని బేరీ చేసుకొని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల నాడి ఎలా ఉంది, ముఖ్యంగా మైనార్టీల నాడి ఎలా ఉంది, ఎందుకు ఉంది
ఈడ చెప్పాల్సింది ఏమంటే ఈ ఐదేళ్లలో పథకాలు అయితే బాగా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఒకటి ఆయన మీద నింద, వాస్తవానికి అది నింద కాదు, వాస్తవమే అది. డెవలప్మెంట్ అనేది ఆగింది, పోలవరం ఆగిపోయే, అమరావతి ఆగిపోయే, ఏది కొత్త మనము కొత్త ఇండస్ట్రియల్గా మనం డెవలప్ కాలేకపోయాము, కొత్త మనకు ఏదైనా సంపాదన మార్గాలు తెచ్చుకోలేకపోయినాడని ఆ ఆ నింద మాత్రం ఉంది. మళ్ళీ ఈసారి ప్రజలు చంద్రబాబు బాబు వైపు నాకు తెలిసినంతవరకు యాభై శాతం కంటే పైన, యా కాకుంటే కనీసం యాభై శాతం మంది మళ్ళీ చంద్రబాబు రావాలని ఎందుకు కోరుకుంటున్నారంటే, చంద్రబాబు వస్తే మళ్ళీ సంపాదన పెంచుతాడు, పోలవరం పూర్తి అవుతుంది, అమరావతి రాజధానిగా. ఇంకా ఈ సందర్భంలో ఒక మాట చెప్పాల్సిన చాలా అవసరం ఉన్నది మనకు.
చెప్పండి.
భారతదేశంలో అమరావతి ఏ రోజు పూర్తవుతుందో భారతదేశంలో అతిపెద్ద నగరంగా దానికి ఒక
ఆవిర్భవించింది.
ఉంటుంది. ఎందుకంటే కారణము, అంత పెద్ద ఏరియా ఇంతవరకు ఏ నగరానికి లేదు. సిఆర్డిఏ ఏరియా ఎంత పెద్ద ఏరియా ఉందంటే అంత అద్భుతమైన రాజధాని కావాలంటే మనము చంద్రబాబు రావాల్సిందే. రాజధాని ఉంటే అన్నీ ఎవరైనా రావచ్చు. ఈ international business people will attract. ఎందుకంటే వాళ్ళకు ఒక సెంటర్ పాయింట్ కావాలి. ఒక సెంటర్ పాయింట్ లేనప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ చేసేదానికి భయపడతారు. ఇన్వెస్టర్స్ ఎవరిని నమ్ముతారు తెలుసా? ఈజీగా వాళ్ళకు ఈజీ బిజినెస్ స్కోప్ ఇచ్చిన గవర్నమెంటే నమ్ముతారు. నాకు తెలిసినంత వరకు ఈసారి కార్పొరేట్ వరల్డ్ ప్లస్ చదువుకున్న పిల్లోళ్ళు, బిజినెస్ డెవలప్ కావాలి, మన అప్పుల భారం తగ్గాలి, సంపాదన మార్గం పెరగాలి అని ఎవరు ఆలోచిస్తారో వాళ్ళంతా చంద్రబాబు గారి వైపు పోతారని నాకు నాకు అనిపిస్తున్నది.
ఓకే, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఇది మొత్తం కామన్ మ్యాన్కి, ఒక సామాన్యమైనటువంటి ప్రజానీకం వరకు కూడా ఈ అవగాహన ఉందంటారా?
నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు గత ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ నుంచి చదువుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువైంది, వాళ్ళకు తెలుసు. కానీ లోకల్ లీడర్ ప్రభావాలు ప్రభావితం అనేది ఉంటుంది. ఇన్ఫ్లుయెన్స్ అనేది లోకల్ లీడర్షిప్ ఇన్ఫ్లుయెన్స్ కొద్ది వరకు ఉండవచ్చు. కొందరు టీడీపీకు ఎక్కువగా పనిచేసిన వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో వారి లోకల్ లీడర్షిప్ బాగా లేకుండా అటు ఇటు అవుతుంటారు. వాళ్ళ ప్రభావం ఏమైనా ఉండవచ్చేమో కానీ ప్రజలకు మాత్రం ఖచ్చితంగా అందరికీ ప్రతి వాడికి తెలుసు ఇది ఎట్టుందని. ప్రజలు బయటపడడం లేదు. కానీ I think అయితే బయటపడిన ప్రజలు యాభై శాతం ఉందంటే ఇంకా పది పదిహేను శాతం మంది బయటపడలేదు. వాళ్ళు నాకు తెలిసినంత వరకు చంద్రబాబు వైపే మొగ్గు చూపుతారని నేను అనుకుంటున్నాను.
ఓకే, మరి మీరన్న మాటకి మరి చూసినట్లయితే కనుక చంద్రబాబు నాయుడు గారు అంటే I mean Telugu Desam party జనసేనతోనూ అటు బీజేపీతోనూ, ఓకే జనసేనతో పొత్తు పెట్టుకున్నా మాకు పర్లేదు, కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మైనార్టీలు దూరం అవుతారని చెప్పేసి చాలా ఇదిగా ప్రచారం అనేటువంటిది వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. అదే సమయంలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటి అనేటువంటి అంశాన్ని ఒకటి తీసుకొచ్చి తెర మీదకి తీసుకొచ్చి మరి దాన్ని బూచిగా చూపించి మరి మైనార్టీ ఓట్లని దూరం చేయాలని చెప్పేసి వైసీపీ వాళ్ళు చేస్తున్న పన్నాగాల్లో ఎంతవరకు వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పేసి అనుకుంటున్నారు? ఇది ఎంతవరకు మైనార్టీ మైండ్ సెట్ మీద ప్రభావం ప్రభావం చూపించింది?
వాస్తవానికి ఎన్డీఏ అనేది స్టార్ట్ చేసిందే ఎన్టీ రామారావు గారు. చాలా మందికి తెలియకపోవచ్చు, ఎన్డీఏ స్టార్ట్ అయిందే ఎన్టీ రామారావు నేషనల్ ఫ్రంట్. అప్పుడు ఎన్డీఏ కాదు, నేషనల్ ఫ్రంట్ స్టార్ట్ అయింది అప్పుడు.
అవును అవును
అప్పుడు బీజేపీతో పొత్తుండింది. తర్వాత నైన్టీన్ నైంటీ సెవెన్లో నైంటీ ఎయిట్లో మళ్ళీ ఎన్డీఏ స్టార్ట్ అయితే చంద్రబాబు గారు దానికి కన్వీనర్గా ఉన్నారు.
అవును
అప్పుడు కూడా బీజేపీతో కలిసి ఉన్నారు. తర్వాత కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా బీజేపీతో కలిసి ఉన్నారు. ఇది కొత్తగా నాకు అర్థం కావడం లేదు. కాంగ్రెస్ ఎప్పుడు చెప్పలేదు, ఇది కొత్తది కానే కాదు, బీజేపీతో ఎప్పుడు ఉండింది.
అంటే కొత్త కాదంటారు ఇది.
ఇంకా మైనారిటీల మీద ప్రభావం అంటారా? మైనారిటీల మైండ్ సెట్ ఎట్లంటే వాళ్ళను ఎవరైనా రెచ్చగొడితే చాలా సున్నితమైన మనుషులు గల ఇది, వాళ్ళకు బీజేపీ అనేది ఒక భూతంలా చూపించేసి వాళ్ళ ఓట్లు తీసుకుంటున్నారే కానీ వాళ్ళకు మేలు చేశారా అంటే క్వశ్చన్ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్క్ లేదు. ఇంకా పథకాల గురించి చూసుకుంటే గత ఐదేళ్లలో
అంటే నేను మామూలుగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అడుగుతున్నాను.
ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎవరైనా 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 తెలివి ఉన్నోడు, చదువుకున్నోడు, కొద్దిగా కూడా అవగాహన లా మీద ఉన్నోడు ఆ దాని గురించి మాట్లాడే నవ్వుతాడు.
అసలు దాని దాని యొక్క ఇది చెప్పండి నాకు కొద్దిగా.
ఎందుకు నవ్వుతాడంటే సుప్రీంకోర్టులో ఆ విషయం ఉంది, ఆ అంశం సుప్రీంకోర్టులో ఉంది.
అంశం ఉంది.
సుప్రీంకోర్టు ఆర్డర్ లేకుండా దాన్ని ఎవ్వరు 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 తరం కాదు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. తొంభై రెండులో బాబరీ మస్జిద్ కూల్చి రామ మందిరం కట్టాలని సంకల్పించారా లేదా? కూలగొట్టింది ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై రెండులో.
తొంభై రెండు
అప్పటి నుండి రెండు వేల ఇరవై రెండు వరకు అంటే దాదాపు ముప్పై ఏళ్ళు ఎందుకు వెయిట్ చేశారు? వాళ్ళ గవర్నమెంట్ రాలేదా మధ్యలో? లేకుంటే మోదీ గారు మళ్ళీ ఫస్ట్ టైం పూర్తి చేయలేదా? సెవెన్ ఇయర్స్ మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎందుకు వచ్చింది? అలా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు కనీసం రామ మందిరము కట్టుకోలేని స్థితి. అంటే అర్థమేమి?
సుప్రీంకోర్టు అనేది సుప్రీం అనేటువంటిది ఇక్కడ.
అంతే. ఇప్పుడు కూడా మనకు సుప్రీం సుప్రీంకోర్టే. ఆ సుప్రీంకోర్టులో ఉన్న విషయానికి అన్ని పార్టీలు రాజకీయంగా వాళ్ళ వైపు మలుచుకోవాలి. అట్టని చేసి అమాయకుల ముస్లింలను తప్పుదోవ పట్టించి ఏదో మనము ఇది పోతున్నదని వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసి ఆ ఓట్లు లాక్కోవడమే వాళ్ళ లక్ష్యము. ఇది సమాజం, ముస్లిం సమాజము బాగా తెలుసుకొని సుప్రీంకోర్టులో ఉన్న విషయానికి ఎవరు, ఏ రాజకీయ పార్టీ, ఏ ప్రధానమంత్రి, ఏ ముఖ్యమంత్రి, ఏ అపోజిషన్ నాయకుడు ఏమి చేయలేడు, సుప్రీంకోర్టు తప్ప.
అయితే అయితే చివరిగా ఒక మాట, చివరి ఒక ప్రశ్న అండి. ఈ నాలుగు శాతం రిజర్వేషన్ని మరి వైసీపీ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడాన్ని మీరు ఏమంటారు?
ఆస్తి అనుకున్నారేమో, తండ్రి గారు ఆస్తి కదా, తండ్రి తండ్రి గారి ఆస్తి వాటా అనుకున్నారేమో.
అంటే అది ఎవరు ఎవరు ఇచ్చారని చెప్పేసి
ఎందుకంటే వాస్తవానికి ఇది ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఇక్కడ ఇంకొక వాస్తవం చెప్పాలి మీకు, తొంభై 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 నాలుగు ఆగస్టు నెలలో జీవో నంబర్ థర్టీగా మొట్టమొదటిసారి మైనార్టీలకు రిజర్వేషన్ కల్పించింది కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఇది చాలా మందికి తెలియదు. ఆ దానికి కూడా కేసులు వేశారు. ఇప్పుడు కూడా ఈ నాలుగు శాతం కేసు, దీని మీద కేసు వేసింది ఎవరో తెలుసా మీకు?
వైసీపీ రాజ్యసభ సభ్యుడు
వైసీపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య.
కృష్ణయ్య. ఎస్
ఇప్పుడు ఎలా వీళ్ళు అంటారు ఆ మాట?
ఎస్
అందువల్లే ఇదంతా రాజకీయం మాత్రమే. రాజకీయంగా ఏమి చేయలేకపోయారు కనుక, ఏమైనా చేసి ఉంటే వీళ్ళు మైనారిటీలు మైనారిటీలు హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ వైపే ఉండేవారు. ఈ నాలుగు ఐదేళ్లలో వాళ్ళ స్కీమ్స్ అన్నీ టోటల్గా డెడ్ చేశారు కనుక ఒక విధమైన కోపము మైనారిటీలో పెరిగిందని వలన మైనారిటీలు ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. లేకుంటే వీళ్ళు కనుక ఈ స్కీములన్నీ మైనారిటీ సంక్షేమానికి చేసి ఉండి ఉంటే ఒక్క ఓటు కూడా పక్కకు పోయేది కాదు.
అంటే చివరిగా మీరు చెప్పదలసింది ఏంటంటే వైసీపీ అనేటువంటిది మైనార్టీల పట్ల చిత్తశుద్ధి అనేది లేదు వైసీపీ పార్టీకి.
వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారంటే ఓటు బ్యాంక్ అమాయకులు కదా, మైనారిటీలను వారు అమాయకులు అనుకున్నారు. వాస్తవానికి మైనారిటీల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువ, వాళ్ళు మంచి చెడు రెండు ఆలోచిస్తారు, ధైర్యం కూడా చాలా ఎక్కువే. కానీ అభిమానం అనేది అన్నిటికంటే ఎక్కువ వీళ్ళకు. ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మాకు జ చంద్రబాబు జ వైఎస్ఆర్ ఇచ్చాడు కదా అని ఆ అభిమానంతోనే జగన్తో ఉన్నారు. కానీ జగన్ ఏమి చేయడం లేదే, అదే చూపిస్తున్నాడని కొద్దిగా బాధతో సొగానికి సొగం మంది ఇప్పటికీ ఇప్పటికీ పక్క పార్టీల్లో ఉన్నారు. ఇంకా నాకు తెలిసినంత వరకు ఎలక్షన్ వరకు చాలా మంది వైసీపీ నుంచి దూరం అవుతారని నేను నమ్ముతున్నాను.